హాయ్ ఫ్రెండ్స్, ఉల్లాకు టమాటా కర్రీ చేసుకునే విధానం చూడండి. ఉల్లాకు ముందుగా శుభ్రంగా అన్నీ కడుక్కొని పెట్టుకోవాలి. కళాయి పెట్టి కళాయి కూరకు సరిపోయేంత నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసేయాలి. తర్వాత కొద్దిగా తాలింపు గింజలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి పచ్చిపోయేదాకా కలియబెడుతూ ఉండాలి. కొద్దిగా అవి మగ్గాలంటే టైం పడుతుంది. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి మగ్గిన తర్వాత ఉల్లాకు వేసుకోండి. ఉల్లాకు శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఫస్ట్ అయితే ఉల్లాకు వేసుకోండి. ఉల్లాకు కాబట్టి కాస్త ఉల్లాకు మందంగానే ఉంటుంది కాబట్టి అది కొద్దిగా మగ్గడానికి కొద్దిగా టైం ఎక్కువ తీసుకుంటుంది. ఉల్లాకు ఉడికేదాకా తిప్పుతూనే ఉండండి. ఉల్లాకు ఇంకా తొందరగా ఉడకాలి అనుకుంటే మాత్రం కొద్దిగా కొద్దిగా ఉప్పేసేయండి. కొద్దిగా ఉప్పేస్తే తొందరగా మగ్గిపోతుంది. ఉల్లాకు బాగా మగ్గిన తర్వాత గింతంత అల్లం వేయండి కొద్దిగా.
అల్లం పేస్ట్ చేసి తిప్పుతూనే ఉండండి. తర్వాత కూర అంతా ఒక సైడ్కి అలా నెట్టేసి టమాటా ముక్కలు వేసేయండి. టమాటా కూర అంతా కలిసిపోతే టమాటా ముక్కలు కొద్దిగా ఇప్పుడు బాగుండట్లేదు కదా, అన్నీ హైబ్రిడ్ కాయలు వస్తున్నాయి కదా, మగ్గడానికి ఇబ్బంది అవుతుంది. అందుకు కొద్దిగా అలా టమాటీలు కూడా ఉడికిన తర్వాత కొద్దిగా కారం వేసుకోండి. మీ రుచికి సరిపడినంత కారం వేసుకోండి. కారం, టమాటీలు, ఉల్లాకు అంతా మగ్గిన తర్వాత కూర రెడీ పూర్తి అయిపోయిందండి.